Subhadra, train time అయింది, ఇంకెంతసేపు?
ఇదిగో వచ్చేస్తున్నామండి.
ఏంటి డాడీ సడన్ గా ఊరికెళ్దా ఉంటున్నారు?
హైదరాబాద్లో ఓ ముఖ్యమైన పనుంది, అందుకు వెడుతున్నాం.
వచ్చేటప్పుడు 10-15 రోజులు ఇక్కడే ఉందాం అన్నారు.
అప్పుడు అన్నాను, ఇప్పుడు పెడదాం అంటున్నాను అంతే.
నీకు పనుంటే నువ్వు వెళ్ళి రావచ్చుగా. నేను వేదవతి సుభద్ర అందరూ కొన్నాళ్ళు ఉండొస్తాం. అక్కడికి
మీరు బయలుదేరుతున్నారా లేదా?
అది కదా డాడీ, arunachalam బావ టౌన్ కి వెళ్ళాడు కదా, తను వచ్చాక ఒక్కసారి
అన్ని వీళ్ళు చెప్తారు, మీరు బయలుదేరండి.
బస్తాలన్నీ గోడంలో పెట్టండి. ఏ అజ్ఞానం, మామయ్య అత్తయ్య వేదవతి ఎవరు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళారు?
వచ్చిన వాళ్ళంతా ఇక్కడే ఉండిపోతారా? పెళ్ళైపోయింది, వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
arunachalam, మీ మామయ్యకి హైదరాబాద్ లో ముఖ్యమైన పని ఉందట, అందుకు వెళ్ళారు.
చెప్ప చేయకుండా అదేంటున్నాను వాళ్ళు?
అది గోడౌన్కి 1000 బస్తాలు పంపమన్నాను, పంపావా?
అవి పంపారు నాన్న, మామయ్య వాళ్ళు ఉన్నట్టుండి ఎందుకు?
వాళ్ళకి 1000 పనులు ఉంటాయి, అది వదిలే. పొలంలో మోటార్ చెడిపోయిందట, వెళ్ళి దాని సంగతి చూడు.
సరే.